ఫ్రెండ్స్, మరి వనపర్తి జిల్లా అమరచింత మండలం నందిమల్ల గ్రామంలో వెలిసినటువంటి శ్రీ శ్రీ చింతల ముని రంగస్వామి జాతర సందర్భంగా మరి ఈ యొక్క అఖిల భారత ఒంగోలు జాతి బండలాగుడు పోటీలను నిర్వహించినటువంటి కమిటీ గౌరవ పెద్దలు, మరి గ్రామ పెద్దలు అందరూ మనకైతే అందుబాటులో ఉన్నారు. మరి ఈ యొక్క జాతరను ఎప్పటి నుంచి ప్రారంభిస్తారు, మరి ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా ఈ సంవత్సరం అఖిల ఒంగోలు జాతి బండలాగుడు పోటీలను అయితే నిర్వహించడం జరిగింది. మరి ఈ యొక్క పోటీలకు సంబంధించి కూడా మరి పూర్తి డీటెయిల్స్ అయితే మరి వారి దగ్గర తీసుకునే ప్రయత్నం చేద్దాం. మరి యొక్క గ్రామ కమిటీ సభ్యులు అయితే మరి మనకు అందుబాటులో ఉన్నారు. అన్న, ఈ యొక్క జాతర ఎప్పుడు మొదలవుతుంది, మరి ఏ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది, ఈ యొక్క బండలాగుడు పోటీలు ఎప్పటి నుంచి నిర్వహిస్తున్నారు అనేది కూడా మీరు పూర్తిగా మాట్లాడండి. అన్న, మీ పేరు చెప్పు సార్.
నా పేరు సుధాకర్.
సుధాకర్.
శ్రీ శ్రీ చింతలాం రంగస్వామి జాతర దౌనమున్నం ప్రతి ఏప్రిల్ ఎప్పుడు పున్నం వస్తే అప్పుడే అలంకరణ తీసుకొస్తాం శ్రీ చింతలాం రంగస్వామి. ఈ ఉత్సవాలు మాత్రం ప్రభా ఒకరోజు జరుగుతుంది, తేరు ఒక రోజు జరుగుతుంది.
తేరు.
తర్వాత ఏంటంటే తేరు రోజు అనేది ప్రతి ఒక్కరు ఇంటింటికి యాటలు కోసి నైవేద్యం అనేది ఎక్కిస్తారు శ్రీ చింతలాం.
బచ్చాలు కూడా చేస్తారు.
అన్న, సైలెంట్.
అటువంటి కార్యక్రమం ప్రతి సంవత్సరం జరుగుతుంది. అదేవిధంగా ఈ మన ఆట పోటీలు కూడా బండలాగుడు కానీ, కబడ్డీ కానీ, సందరాల పోటీలు అనేక విధాలుగా గ్రామ నందిమల్లలో మంచిగా కార్యక్రమాలు చేయబడినాయి గ్రామ పెద్దల సహకారంతోనే.
అంటే ఈ జాతర మరి పురాతనం అంటే మామూలు ఎప్పటి నుంచి మీకు తెలిసిన?
ఇంకా మా నాయన తాతల నుండి ఉంది. కాకపోతే మాకైతే
ఎన్నేళ్ళు అయితే దాదాపు ఈ గుడి ఇట్లా పబ్లిక్ రావడం?
తాత తరాలంటే మాకు కూడా అంత గుర్తులేదు.
ఒక 40 ఏళ్ళు అయిందా?
40, 50 ఏళ్ళు అవుతుంది.
100 సంవత్సరాలు ఉంటుంది.
40-50 సంవత్సరాల లోపు ఉంటుంది కాబట్టి.
మరి మానవ పుట్టే 60.
అయితే మరి ఈ యొక్క బండలాగుడు పోటీలను మీరు ఎప్పటి నుంచి నిర్వహిస్తున్నారు?
గత ఒక 8 సంవత్సరాల నుండి స్టార్ట్ చేసిండ్రు. ఈ మధ్యలో ఒక 2-3 సంవత్సరాలు బంద్ పెట్టినాం.
బంద్.
మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయింది.
ఇప్పుడే స్టార్ట్ చేశారు. అప్పుడు కూడా ఈ ఎన్ని ఎన్ని రోజులు నిర్వహించేవారు అప్పుడు?
అప్పుడు కూడా 2 రోజులు, ఒక రోజు అట్లా బండలను
బండలు అయితే ఒక్కరోజు.
మరి ఇంకా మీరు కూడా ఈ గుడికి సంబంధించి, దేవునికి సంబంధించి. అవును.
అంటే నందిమల్ల గ్రామంలో ఈ దేవాలయం శ్రీ చింతలామ రంగస్వామి ఫేమస్ హైయెస్ట్. ప్రతి గ్రామంలో కన్నా ఈ చుట్టుముట్టు పక్కల కానీ ప్రతి ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ జాతర సందర్భం చేసుకొని మంచిగా దేవునికి నైవేద్యం ఎక్కించి అందరూ మంచిగా క్షేమంగా కోరుకొని చాలా మంది చాలా మంది చేస్తారు.
అంటే చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా వస్తుంటారా ఇక్కడికి?
మామూలు కానీ మన ఇక్కడ దగ్గర కానీ మరికేలు, మొక్కలు, మరువ, రైచూరు కంటే కూడా వస్తారు. రైతులు కూడా వస్తారు. హైదరాబాద్ కూడా వచ్చేస్తారు.
మరి ఈ యొక్క కార్యక్రమానికి, ఈ బండలాగుడు పోటీలకు మరి బహుమతులు ఎవరు ఇచ్చారు మామూలు?
బహుమతులు అంటే ఫస్ట్ ప్లేస్ మన మక్తల్ నియోజకవర్గం శాసనసభ్యుడు ఎమ్మెల్యే గారు వాకిటి శ్రీరన్న గారు. అదేవిధంగా రెండో బహుమతి మన మండల అధ్యక్షుడు మన కళ్ళు గిరిచి నారాజు గౌడ్ గారు.
చైర్మన్.
అదేవిధంగా మూడో బహుమతి అఫ్ఖాన్ గారు, నాలుగో బహుమతి మహేందర్ రెడ్డి, ఐదో బహుమతి మన అధ్యక్షుడు అరుణ్ కుమార్.
మరి ఈ యొక్క పోటీలకు కానీ, ఈ యొక్క జాతరకు కానీ బాగా కృషి చేసిన వారి గురించి కూడా మీరు నాలుగు మాటలు చెప్పు. అంటే ఇక్కడ వర్క్ కానీ.
కష్టపడిన వాళ్ళంటే ఇక్కడ ఉన్న మా సభ్యులు కానీ, మా కాంగ్రెస్ కార్యకర్తలు నెంబర్ వన్.
ఇక్కడ ఉన్న వాళ్ళంతా
అసలు చాలా కష్టపడి వీళ్ళు ఈ రోజు చాలా విజయవంతం చేసినందుకు వీళ్ళకి మన ఛానల్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఈ యొక్క పోటీలు మరి సజావుగా అయితే నడిచినాయి. మరి దాని గురించి మీరు కూడా ఒక ఎట్లా అనిపిస్తుంది మీకు?
మా గ్రామం నుండి మంచిగా అయినందుకు సంతోషంగా ఉంది ప్రతి ఒక్కరికి.
ఈ యొక్క భారీ ఎత్తున అయితే ఈ యొక్క ప్రోగ్రామ్ అయితే విజయవంతంగా అయితే పూర్తి చేసుకున్నారు.
ఫస్ట్ టైం కూడా మేము YouTube live cast first time ఇచ్చాం. గుడి గ్రామ కమిటీ.
అన్న, కమిటీ ఓకేనా అన్న, మీరు కూడా అన్న చెప్పండి. ఈ యొక్క పోటీలను ఉద్దేశించి కానీ, జాతరను ఉద్దేశించి, ఈ యొక్క కమిటీని ఉద్దేశించి ఏదైనా మీరు, ఓకేనా?
ఈ చింతలముని రంగస్వామి అనే దేవాలయము మా తాత ముత్తాతల కాలం నుంచి ఎప్పుడు కట్టిరో పూర్తి వివరాలు అయితే తెలియదు. మాకు తెలిసినంత వరకు 100 ఏళ్ళ చరిత్ర ఉన్నట్టు తెలుసు. ఇక్కడ మన చుట్టుముట్టు పల్లెటూరులే కాకుండా కర్ణాటక నుంచి కానీ, హుబ్లీ నుంచి కానీ, తర్వాత హోస్పేటు, గదగు, పూనా ఇక్కడ నుంచి పోయిన వాళ్ళు, అక్కడ సెటిల్ అయిన వాళ్ళు కానీ చాలామంది భక్తులు బయట నుంచే ఎక్కువ వస్తుంటారు. ఇప్పుడు జాతర సందర్భం ఒకటే కాకుండా వాళ్ళ వాళ్ళ అనుకూలాన్ని బట్టి ప్రతి వారానికి ఒకరో ఇద్దరు వాళ్ళ మొక్కులు ఇక్కడ తీర్చుకోవడం జరుగుతుంది. వాళ్ళని మేము అంత దూరం నుంచి మీరు ఇక్కడికి వస్తున్నారు అని అంటే వాళ్ళు ఏమంటున్నారు అంటే, మాకు దేవుడు మొక్కిన మొక్కులు కానీ కోరికలు కానీ మాకు సజావుగా జరుగుతున్నాయి కాబట్టి మేము అంత దూరం నుంచి వస్తున్నామని వచ్చే భక్తులు కూడా చెప్తున్నారు. దాన్ని బట్టి మేము ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి గ్రామ సహకారాలు పెద్దలందరినీ కలిసి కొంచెం చందా రూపకంగా, కొంచెం జాతర సహకారంతో చుట్టుముట్టు పల్లెటూళ్ళతో తీసుకొని పాత గుడిగా ఉన్నటువంటి ఈ ఆలయాన్ని ఇప్పుడు ఒక రాతి మండపంగా ఇంతవరకు తీసుకొచ్చాము. ఈ జాతర ఉత్సవాలు అంటూ గ్రామ పెద్దలు యూత్తో కొంచెం సహకారంతో ఏ గొడవలు లేకుండా, ఎలాంటి అలజడులు జరగకుండా సజావుగా ఉత్సవాలు కూడా మంచిగా జరుగుతున్నాయి. ప్రతి చైత్ర పౌర్ణమి రోజు ఉత్సవాలు స్టార్ట్ అవుతాయి. చైత్ర పౌర్ణమి సాయంత్రము గ్రామం నుంచి కృష్ణానది తీర్థావళిని ఊరేగింపు ఉంటుంది. ఆ ఊరేగింపు కూడా మంచి ఉత్సవంగా, బ్రహ్మాండంగా, అంగరంగ వైభవంగా జరుగుతుంది. మరుసటి రోజు రాత్రి 11:45 నిమిషాలకు ప్రభోత్సవం ఉంటుంది. అది కూడా చాలా ఉత్సవంగానే జరుగుతుంది. ఆ మరుసటి రోజు మరి రాత్రి 1:45 నిమిషాలకు గాను, 1:46 నిమిషాలకు గాను ఒకసారి ఆలయం కమిటీ వాళ్ళ సమయాన్ని అనుకూలం చేసుకొని రథోత్సవం జరుగుతుంది. అది మంచి బ్రహ్మాండంగా జరుగుతుంది. ఆ రోజు భక్తులందరూ ఇక్కడనే వచ్చి వాళ్ళ మొక్కులు కానీ వాళ్ళ పూజ అంతా ముగించుకొని ఆ రోజు ఇక్కడనే నిద్ర చేసి మరుసటి రోజు వాళ్ళు వాళ్ళ ఊర్లకు బయలుదేరుతారు.
ఈ ఉత్సవాలు, ఈ పోటీలు బండలాగుడు కానీ కబడ్డీ కానీ ఒక్కొక్కసారి యూత్ ప్రోత్బలాన్ని బట్టి వాళ్ళ అనుకూలం బట్టి చేస్తున్నాం. మొన్న కరోనా టైం వరకు అంతకుముందు 4 సంవత్సరాలు కంటిన్యూ చేస్తున్నాయి పోటీలు. ఆ కరోనా టైంలో 2 ఏళ్ళు ఈ జాతర సందర్భం చేయకూడదని చెప్పి మేమే బ్లాక్ చేసాం. అందరు కూడా గ్రామంలో సహకరించి చేయొద్దని చెప్పి నిర్ణయించుకొని ఆ 2 సంవత్సరాలు చేయలేదు. ఓన్లీ పూజారుల కాడికి ఆ పూజా కార్యక్రమాలు చేయమని చెప్పి అప్పగిస్తే వాళ్ళ కాడికి చేసారు. తర్వాత ఇప్పుడు మళ్ళీ కరోనా అయిపోయిన తర్వాత ఈ సంవత్సరం నుంచి మళ్ళీ పోటీలు బాగా ఉత్సాహంగా ఈసారి అయితే ప్రత్యేకంగా యువతరమే ముందుకొచ్చి బరువు బాధ్యతలంతా వాళ్ళే సేకరించుకొని దాతల్ని వాళ్ళే తయారు చేసుకొని వాళ్ళ సంతోషంగా వాళ్ళే ఉత్సవాన్ని ఈరోజు దిగ్విజయంగా చేసినందుకు యూత్కు ముందుగా కృతజ్ఞతలు. ఈ ఉత్సవాలు అంటూ ఎప్పటికీ ఇట్లే సజావుగా జరగాలని ఆలయం కమిటీ తరఫున కోరుకుంటున్నాను.
ఇంకెవరైనా మాట్లాడండి, టైం వచ్చినప్పుడే మాట్లాడాలి. ఆ? ఓకేనా ఫ్రెండ్స్, మరి ఈ యొక్క చింతల ముని రంగస్వామి ఆశీస్సులతో మరి ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా మరి విజయవంతంగా అయితే పూర్తి చేసుకోవడం జరిగింది. మరి ప్రతి సంవత్సరం కూడా మరి ఇదే విధంగా మరి అందరూ సహకారంతో మరి అందరూ ముందుకొచ్చి మరి ఎలాంటి విభేదాలకు తావు లేకుండా మరి ప్రతి సంవత్సరం కూడా ఇంతకన్నా ఇంకా ముందు ముందు ఇంకా మంచిగా చేయాలని ఆశిస్తూ మరి ఆ యొక్క స్వామివారిని కోరుకుంటూ మరి వారి యొక్క ఆశీస్సులు కూడా ఈ యొక్క గ్రామం పైన మరి కమిటీ సభ్యుల పైన ఉండి మరి ఇంతకింతకు ఇంకా ఎదగాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఓకేనా మరి, thank you. మరి అలా thank you.